Welcome to News eighty Telugu. Please subscribe News eighty Telugu. కూటమి అధికారం దక్కించుకోవడంలో అత్యంత కీలక పాత్ర పోషించిన నాయకుడుగా జనసేనను పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారు. కూటమి అధికారాన్ని సొంతం చేసుకున్న తర్వాత ఆయన కీలక కామెంట్ చేశారు.
జగన్, వైసీపీ నాయకులతో నాకు వ్యక్తిగత శత్రుత్వం లేదు. వారిని హింసించడం కోసం నన్ను గెలిపించలేదు. ఇది పార్టీ శ్రేణులంతా గుర్తుంచుకోవాలి. ఈ గెలుపు నాకు బాధ్యత ఇచ్చింది, అహంకారం కాదు. ఇల్లు అలగ్గానే పండగ కాదు, పని చేయడంలో చూపిస్తామని అన్నారు. రాజకీయాల్లో ఈ స్ఫూర్తినే ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. రాజకీయాలతో నేరుగా సంబంధం లేని సామాన్య ప్రజలు సైతం ప్రశాంతంగా, సాఫీగా సమాజ గమనం ఉండాలని కోరుకుంటారు. మంచి పాలకులు ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. కక్షపూరిత పాలనకు తెరలేపితే ఇక సమాజంలో శాంతి ఉండదు. ఈ వాతావరణాన్ని ఎవరు కోరుకోరు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత పవన్ స్ఫూర్తిదాయక కామెంట్స్ అందుకే అందరినీ ఆకట్టుకున్నాయి. పవన్ బాగా మాట్లాడారని ఆయనంటే రాజకీయంగా గిట్టని వారు సైతం అంటున్నారు. ప్రజలు అధికారం ఇచ్చేది తమకేదైనా మంచి చేయాలని, అంతే తప్ప రాజకీయ కక్ష సాధింపుల కోసం కాదని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందని ఆయన చెప్పారు. ఈ విషయాన్ని గుర్తెరిగిన పవన్ కళ్యాణ్ తన అభిమానులకు, పార్టీ శ్రేణులకు ప్రత్యేకంగా హెచ్చరిక లాంటిదే చేశారు. జగన్, వైసీపీ నాయకులంటే తనకు శత్రుత్వం లేదని చెప్పడం మెచ్చుకోదగ్గ మాట. కూటమి అధికారంలోకి రావడంతో వైసీపీ నేతలపై కక్ష సాధింపు చర్యలుంటాయనే చర్చకు తెరలేచిన నేపథ్యంలో ప్రత్యర్థులను హింసించడం కోసం తనను గెలిపించలేదని చెప్పడం విశేషం. ఈ విషయాన్ని తన పార్టీ శ్రేణులు గుర్తుంచుకోవాలని పవన్ చెప్పడం అన్నిటికీ మించిన గొప్ప మాట. అలాగే ఇల్లు అలకగానే పండగ కాదని పవన్ చెప్పడం ద్వారా మేనిఫెస్టో అమలు అంత ఈజీ కాదని, ఆ బాధ్యత తనపై ఉందని గుర్తు చేశారు. ఏది ఏమైనా గెలుపు తర్వాత వినమ్రంగా మాట్లాడిన పవన్పై ప్రశంసలు కురిపిస్తున్నారు.
Please subscribe News eighty Telugu.